ఈ రాశి వారికి గ్రహచార గోచారములో ఈరోజు వీరికి మీరు చేసేటువంటి పనిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అధికమైనటువంటి ఒక శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలతో ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగం వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉంది. మరియు కిరాణం, బ్యూటీషియన్, టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం మరియు ఇతరత్ర రంగం వారికి కొద్దిపాటి ఫలితాలు మాత్రమే ఉంటాయి. మరియు మెడికల్ రంగంలో ఉన్నవారికి కూడా అనుకూలమైనటువంటి గ్రహస్థితి లేక కొద్దిగా ధన రాబడి తక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి పదవి లభించడానికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి లేదు. మరియు ఉద్యోగ ప్రయత్నం ఫలించగా అత్యంత మనోవిచారానికి లోను కాగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. వృత్తిలో కానీ భూ వ్యవహారముల యందు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. కోరుటు భూ వ్యవహారముల యందు అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. బంధులాభం, మిత్రుల కలయిక, వ్యవహారములు అనుకూలత కలిగి మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా అమెరికా, ఫ్రాన్స్ మరి ఇండోనేషియా, జర్మనీ, ఆస్ట్రేలియా, దుబాయ్ ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరి కావున రవి బలం అనుకూలంగా ఉండి వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ, విద్యా ఉద్యోగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు దానం చేయాలి. మరియు కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని సేకరించి వెండిలో కానీ మరియు బంగారములో కానీ పొదిగించి పూజించి ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.